అవునన్నా, హైదరాబాద్ బాగా డెవలప్ అయింది. ఏం కావాలన్నా ఇక్కడే దొరుకుతుంది. ఓ చిత్రంలో ఫేమస్ డైలాగ్ ఇది. అవును, ఇది నిజమే. మర్డర్ల దగ్గర నుంచి కిడ్నాప్ల వరకు మనుషులు కావాలన్నా, మారణాయుధాలు కావాలన్నా హైదరాబాద్లోనే ఇప్పుడు దొరుకుతున్నాయి. భూ వివాదాలు, ఆర్థిక తగాదాలు, వ్యక్తిగత కక్షలకు ఇప్పుడు ప్రతి ఒక్కరూ తుపాకీలనే వాడుతున్నారు. తాజాగా చందానగర్ ఖజానా జ్యువెలరీ చోరీ కేసులోనూ నిందితులు కాల్పులు జరిపి పరారయ్యారు.
హైదరాబాద్లో గన్ కల్చర్ మళ్లీ పురుడు పోసుకుంటోంది. శివారు ప్రాంతాలే లక్ష్యంగా దోపిడీలు, దొంగతనాలు పెచ్చుమీరుతున్నాయి. యూపీ, బీహార్, మహారాష్ట్ర, ఒడిశాకు చెందిన ముఠాలు నగరంలో మాటువేసి ఉన్నట్లు పోలీసుల విచారణలో గుర్తించారు. శివారు ప్రాంతాల్లోని కాలనీల్లో నివాసముంటూ ఒంటరి ఇళ్లు, షాపులు, బంగారం దుకాణాలను లక్ష్యంగా చేసుకుని దోపిడీలకు పాల్పడుతున్నారు. రాత్రి వేళల్లోనూ నిర్మానుష్యంగా ఉండే ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని దోచుకుంటున్నారు. ఒకప్పుడు కత్తులు, రాడ్లు, ఇతర మారణాయుధాలు చూపి బెదిరించే ఈ దోపిడీ ముఠాల చేతికి ఇప్పుడు కొత్తగా తుపాకులొచ్చాయి. వాటితో బెదిరింపులకు పాల్పడటమే కాదు, ఏకంగా ప్రాణాలు సైతం తీస్తున్నారు. నగరంలో ఈ గన్ కల్చర్ పెరగడానికి ప్రధాన కారణం అత్యంత సులభంగా తుపాకీలు లభ్యమవ్వడమే. ఎలాంటి లైసెన్స్ లేని తుపాకీలు, హ్యాండ్మేడ్ గన్లు తక్కువ ధరకే కొనుగోలు చేస్తున్నారు. యూపీ, బీహార్తో పాటు దేశ సరిహద్దు ప్రాంతాల నుంచి వివిధ మార్గాల్లో వీటిని నగరానికి తెప్పిస్తున్నారు. సరిహద్దుల్లో తనిఖీలు సరిగ్గా లేకపోవడంతో ఈ అక్రమ రవాణా నిరాటంకంగా సాగుతోంది. గతేడాది ఫిబ్రవరిలో గచ్చిబౌలిలోని ప్రిజం పబ్లో కాల్పుల ఘటన కలకలం రేపగా బత్తుల ప్రభాకర్ అనే దొంగను పట్టుకునేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నించారు. పోలీసుల నుంచి తప్పించుకునే క్రమంలో ప్రభాకర్ ఏకంగా వారిపైన కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో ఒక పోలీస్ కానిస్టేబుల్తో పాటు పబ్లోని బౌన్సర్ కూడా గాయపడ్డారు. అక్కడున్న పోలీసులు చాకచక్యంగా ప్రభాకర్ను అదుపులోకి తీసుకున్నారు. నిందితుడిపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో వందకు పైగా దొంగతనాలు, నేరాల కేసులు ఉన్నాయి. అక్రమంగా తయారు చేసిన తుపాకులను ప్రభాకర్ నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గత డిసెంబర్లో హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని దోమలగూడ సమీపంలో ఓ బంగారు వ్యాపారి ఇంట్లో భారీ దోపిడీ జరిగింది. సుమారు కోటికి పైగా విలువైన బంగారం, నగదును దుండగులు దోచుకున్నారు. యజమానిని కత్తులు, తుపాకులతో బెదిరించి, బంధించి దోపిడీకి పాల్పడ్డారు. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే బాధితుడు తమ్ముడు ఇంద్రజిత్ ఘోరాయే ఈ దోపిడీకి ప్రధాన సూత్రధారి.
తాజాగా చందానగర్ ఖజానా జ్యువెలరీ షాప్లో కాల్పులు కలకలం సృష్టించాయి. ఆరుగురు ముఠా సభ్యులు తుపాకులతో షాపులోకి చొరబడి కాల్పులు జరిపారు. డిప్యూటీ మేనేజర్ను కాల్చి గాయపరిచారు. అనంతరం వెండి వస్తువులతో పరారయ్యారు. వీరి వద్ద మూడు నుంచి నాలుగు నాటు తుపాకీలు ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు.
ఇల్లీగల్గా గన్లు విపరీతంగా దొరుకుతున్నాయి. ఇంతకుముందు పాకిస్తాన్ బార్డర్ నుంచి, తర్వాత బంగ్లాదేశ్ బార్డర్ నుంచి చాలా గన్లు మన మన ఇండియాలోకి వచ్చాయి. ఏదేమైనా పంజాబ్ నుంచి కూడా ఇల్లీగల్ వెపన్స్ విపరీతంగా వస్తున్నాయి. ఇప్పుడు మామూలుగా బ్రతికే వాళ్ళ చేతుల్లో గన్నులు ఉండవు, నేరగాళ్ళ చేతుల్లోనే ఉంటారు ఉంటాయి. ఎందుకంటే నేరం చేసేవానికే గన్ను కావాలా, మిగతా వాళ్ళకి ఎందుకు గన్ను కావాలా? లైసెన్స్డ్ గన్ను ఇవ్వరు కాబట్టి వాళ్ళు గన్ను ఉపయోగిస్తారు. హైదరాబాద్లో ఈ Gun Culture పెరిగిపోవడానికి ఒకటి ఏమంటే, అది మరింగా దారుణం ఏమంటే, పట్ట పగలు మెయిన్ రోడ్డు మీద పోలీస్ స్టేషన్ నుంచి దగ్గరలో పది మంది సంచరించే దగ్గర పది మంది వచ్చి మోటార్ సైకిల్ ఆపి పట్టపగలు పదిన్నరకు అన్ని సీసీ ఫుటేజ్లు కెమెరాలు ఉన్నాయి. వాళ్ళు గన్ పెట్టి కాల్చి బెదిరించి బంగారు మూట కట్టుకొని పోయినారు. అది ఎంతో. సో ఆ విధంగా వీళ్ళు దోపిడీలకు పాల్పడుతున్నారు.
హైదరాబాద్ నగరంలోనే కాదు, శివారు ప్రాంతాల్లోనూ తుపాకీలు కలకలం సృష్టిస్తున్నాయి. ఇటీవల మెదక్ జిల్లాలో కాంగ్రెస్ యువనేత అనిల్ను సైతం తుపాకీలతో కాల్చి చంపారు. ఈ ముఠా ఏకంగా బీహార్లోని మారుమూల ప్రాంతానికి వెళ్లి తుపాకీ కొనుగోలు చేసుకుని వచ్చారు. అక్రమ ఆయుధాల రవాణాపై నిఘా కొరవడటం వల్లే దుండగులు రెచ్చిపోతున్నారు.